ఈ సమస్య అందరినీ ఇబ్బంది పెడుతుంది ఒకప్పుడు అంటే పెద్ద వయసులో జుట్టు రాలడం చూసే ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లల్లో కూడా జుట్టు రాలే సమస్య చూస్తూ ఉన్నాము కుచులు కుచులుగా కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది మరి ఏ న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ఇది జుట్టు సమస్య అనేది వస్తూ ఉంది రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి దీని గురించి ఏం చెప్తుంది వివరాలు తెలుసుకుందాం ఈ మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్ గా మిమ్మల్ని పెద్ద పెద్ద జబ్బుల గురించి అడుగుతాను ఓబెసిటీలు డయాబెటీస్లు ఇలాంటి వాటి గురించి అడుగుతాను ఈ జుట్టు సమస్య ఎప్పుడు అందాన్ని ప్రాధాన్యత కాస్మెటిక్ యుగంలో జుట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది అంటే కాదు ఇప్పుడు జనరేషన్ అంతా పోయిందమ్మ ఇప్పుడు మా చిన్నప్పుడు ఆడాల్కి మోకాళ్ళ కింద మోకాళ్ళు అసలు అరికాళ్ళ దగ్గర ఇంత లావు ఉండే కింద సవరాలు పెట్టేవాళ్ళు అసలు ఒక పెళ్లికి ఒక మెకనికల్ బయలుదేరితే ఫస్ట్ పోయేది జడేసేది అప్పుడు దానికి ఫుల్గా పూలు పెట్టి అసలు జడ అలంకారం వాళ్ళన్నీ పిలకలే అంటే అసలు మొత్తం టోటల్ పోయింది అసలు జనరేషన్ పోయింది అది ఎందుకంటే ఫుడ్ స్టైల్ మాకు కూడా దువులు పెడి విరిగిపోయి ఇంకా ఇప్పటిదాకా కాకటం అంటే ఇప్పుడు పిల్లలకి ఇరవై ఏళ్ళ నుంచే బట్టతాలు బిగిన అవుతున్నాయి నేను చూస్తాను కదా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకే దీనికి కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది మేము తిన్నదా అంటూ ఆహారం మీరు బెండ మేము బెండక తిన్నాం వీళ్ళు కూర తింటున్నారు మేము సొరకాదన్నా వీళ్ళు తిన్నారు తేడా ఏంటి మా బెండకాయ కూర తినాలంటే అమ్మమ్మ అమ్మ అరే కోసిరారా అంటే అప్పటికప్పుడు బెండకాయ చెట్టును పోసేవాళ్ళం కోసిన పావు గంటలు ముక్కలు కోసి పోయి పొయ్యిలో ఉండేది అరగంటలో పొట్టలో ఉండేది సో ఒక కూరగాయ ఏదైనా సరే తోట కూరగాయ మడి వాళ్ళం కింద పేడ వేసి మేమే పేడతో ప్రిపేర్ చేసి మట్టి అదంతా కలిపి పాచిపోడికి మట్టి తీసి అదేసి దాని మీద వేసి వేసేవాళ్ళు నీళ్లు మేమే పోసుకునేవాళ్ళం ప్రేమగా మేమే పెంచేవాళ్ళు మంచి ఆరుగోడు దొడ్లు అసలు పురుగు మందులు అనే సిస్టం లేదు అప్పుడు చక్కగా ఏపుగా పెరిగాయి తోటపరంటే అప్పటికప్పుడు కోసేవాడు కోడి అంటే దొడ్లో కోడి కోసేటమే ఇట్లా ఈ రకంగా కోడిగుడ్లు అంటే నాటు గుడ్లు సో మేము అదే తిన్నప్పటికీ మాకు బలమైనది తిన్నాం అలానే ప్రతిదీ ప్రకృతితో కూడిన ఆహారం తీసుకున్నాం పొద్దున్న లేకుండా ఈత ఎండాకాలం సీజన్ వస్తే ఈతకాయలు వేరకుండా బరిగెత్తవాళ్ళు ఆ రాయలని ఈతకాయలు గెల్ల కోసం ముగ్గేసుకుంటాం పగలంతా ఏంటంటే ముంజకాయలు కోసుకుంటాం అవి శుభ్రంగా చేయటం లేదా తాటికాయలు ముగ్గినాక అవి కాల్చుకు తింటాం సీంతం కాయలు కోసుకుంటాం సమ్మర్ వస్తే చింతకాయలు చెట్లు ఎక్కి తింటాం అన్ని దశల్లో ప్రతిది ఫుడ్ అంతా జామకాయలు అంటే ప్రతి దొడ్లోనూ జామకాయలు ఉండేవి ఇవాళ ఈ కా ఇంతలో జాంకాయలు ఏముందా రుచి పచ్చి కమ్మగా స్వచ్ఛమైన తినేవాళ్ళం బొప్పాసకాయ అంటే నాటు బొప్పాసకాయ అది పోస్తే ఎర్రగా ఉండేది లోపల రక్తం ఉన్నట్టు ఉండేది అసలు లోపల నల్లటి గింజలు తింటే అసలు తేనె పనికి వస్తున్నదా ముందు మామిడి పళ్ళు గోడిపళ్ళు పనికి వస్తే మామిడి పళ్ళు ఇంకా అద్భుతంగా ఉండే వాళ్ళు వీళ్ళు ఎదురు మామిడి పళ్ళు ఎదురు అనుకుంటున్నారు భూమిలో ఎప్పుడైతే సారం పోయిందో కంప్లీట్ రుచిపోయింది నా మధ్య నేను వేరుసిన గుళ్ళు మామూలుగా ఉంటాయి కదా పెద్ద టేస్ట్ అనిపించట్లా ఒకప్పుడు మా చిన్నతనం ఉన్నప్పుడు ఆ మధ్య ఒక ఆయన నాకు తెచ్చి రామకృష్ణ గారు ఇదిగోండి వేరుసిన గుళ్ళు టేస్ట్ వచ్చి ఎప్పుడు టేస్ట్ తిని అసలు అదిరిపోయాను నేను అసలు నేను ఎప్పుడు చిన్నప్పుడు కూడా తిన్నంత బాగా ఉంది దాన్ని ఆయిల్ పట్టిస్తే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వచ్చింది ఎక్కడ తన అంటే అరకమేయాలి మన దండకారణ్యం నుంచి ఫారెస్ట్లో జల్లారు గింజల్ని న్యాచురల్గా అడవిలో పెరిగింది అడుగులో పెరగటానికి ఏమైంది నువ్వు ఏమి తనడితే అది వస్తుందని భూమిలో చచ్చిపోయిన దానికి ఏమి రాట్లా అక్కడ పోషకులని పుష్కలం కదా అడవిలో పెరిగింది అది సహజంగా ఆ పోషకులని తీసుకున్న అలా పెరిగింది ఫారెస్ట్ ప్రొడ్యూసర్స్ ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతిదీ అసలు అడవిలో పెరిగిన ప్రతిదీ చాలా బాగుంటుంది మనం చిన్నప్పుడు మేము కోల్డ్ కోసుకున్న ఏమైనా నాన్ వెజ్ తిన్నా ఆ రుచి తేడా వేరు ఆ కట్టెల పొయ్యి మీద వండటం ఆర్గానిక్ ఇవాళ ఏమైంది ప్రతీదీ తేడా వచ్చేసిందమ్మ ఫుడ్డులో కల్తీ నాణ్యత లేదు రెండోది ఏంటంటే కనీసం పాలు స్వచ్ఛమైన ఉండే పిండగానే పిండి మావి మీద తాగేవాళ్ళు ఇప్పుడు ప్యాకెట్ పాలు మొత్తం పౌడర్ అసలు రీఫైండ్ ఆయిల్ రంగ ప్రవేశం చేసినా ఒళ్ళు గోల్ అయిపోయింది ఈ ప్యా ప్రకృతి నుంచి గానక గింజలు తీసుకెళ్ళి పట్టించుకుంటే చెక్క గానకలో వచ్చే ఆయిల్ కాస్త కెమికల్ ఆయిల్ అయిపోయింది అందులో అసలు గింజలే వాడరు కెమికల్ ఫ్లేవర్డ్ అంతే మనం రసనా ప్యాకెట్ తీసుకుని లేదా గోల్డ్ స్పాట్ తీసుకుని అందులో బత్తాయి జ్యూస్ ఉందంటాం లేకపోతే ఆరెంజ్ జ్యూస్ ఉందంటావు ఎంత అబద్ధమో ఇది కూడా అంతే టోటల్గా లేకపోయింది నువ్వు తినేసి ఫుడ్లో సారంలో కూడా జుట్టేలా నేను ఇవాళ ముప్పై ఏళ్ళ కారణం అది రెండు విపరీతమైన స్ట్రెస్ స్ట్రెస్ ఉన్నాడు జుట్టు చూద్దాం చూస్తూ ఉండలేదు ఇవాళ మారుతున్న జీవనశైలిలో చదువుకు స్ట్రెస్ సీట్ వస్తున్నా లేదా స్ట్రెస్ ఉద్యోగాల్లో పైకి వెళ్ళలేదా స్ట్రెస్ చాలామంది నాకు ముప్పై ఐదు వచ్చి వచ్చిన పెళ్లి చేసుకోరు అప్పటికే రెండు లక్షల గీత ఉంటుంది బట్ ఏంటి ర్యాంక్ పెళ్లి చేసుకోవచ్చు వాడు అంటాడు సీట్లు అవ్వలేదు ఇంకా సీట్లు అవ్వటండి వాడు దుష్టిలో ఒక సంవత్సరంగా కోటి రూపాయల ప్యాకేజీకి వెళ్ళడం లేదా అందరికీ వెళ్ళడం ఈ లోపల జుట్టు అంత కూడే అది వేరే విషయం అంటే ఏమవుతుంది స్ట్రెస్ అంతతో సంతోషపట్టాల నెలకు లక్ష రూపాయలతోనే సంతోషపట్టాల వాళ్ళ నాన్న చేయం నెలకు వచ్చేది యాభై వేలే కానీ వీడికి స్టార్టింగ్గా నెలక లక్ష వస్తున్నా వేరేవాడికి రెండు లక్షలు నాకెందుకు లేదు రెండు లేదు వీడు నాలుగు అనుకుంటాడు సో ఈ స్ట్రెస్ అనేటువంటి మనం ఏమైందంటే కాన్స్ట్రేషన్లు అలానే సెడెంటర్ లైఫ్ స్టైల్ రెండు ఇవాళ బయటకు వెళ్ళి తింటాం రెండోది ఏంటంటే ఎక్కువ రాత్రి పూట మెలకు ఉంటాం అంటే ఇవాళ నీ టీవీ మాధ్యమంలో ఓటీటీలు అందుబాటులో రావటం యూట్యూబ్ కానీ సోషల్ మీడియా అంతా వినోదం విపరీతంగా ఎక్కువైపోయింది పుస్తకాలు చదవడం లేదు విజువల్ మీడియా ప్రతివాడి చేతిలో ఫోన్ ఉంటుంది రాత్రి రెండింటికి కూడా మంచం కింద పడుకున్నా కూడా చూడటం సోషల్ మీడియాలో నుండి యాక్సెప్ట్ ఒకప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం ఇవాళ ఆ రోజులు లేదు ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకునే రోజులు పోయి ఫ్రెండ్స్ అందరూ చాట్ చేసుకుంటారు లేదా ఒక గదిలో ఇప్పుడు మన చుట్టాల పిల్లలు వెళ్ళారు అనుకోమా మేనత్త మేనమా పిల్లలు కలిసి ఉంటాడు ఎరా బాబాది అని మాట్లాడుకోవాలి ఏం ఆడుకుందాం సబ్జానా మా మాకు మా ద లెక్క ఇదే సభ్యు ఆడుకో దొంగ పోలీస్ ఆడలేదే కుటుకుంటా ఏదో అనుకునేవాళ్ళు అలా అనేది పోయింది ఒక గదిలో కొద్దింత వీడిని కనీసం పరిచయం ఉండవు నువ్వు ఇంకే మాడతావు పబ్జీరా అరే మనందరం పబ్జి ఆడదాం గేమ్లు గురించి సంభాషణ లేదు చిన్న పిల్లలు ఇప్పుడు హాస్పిటల్ తీసుకొస్తారు కదా నేను మన క్లినిక్ తీసుకొస్తారు చూస్తాను ఫోన్ ఇచ్చేస్తారు సంవత్సరం గుంటలకి ఫోన్ ఫోన్ ఇంకపోతే ఊరుకోరు క్యా కూరు కేక పెట్టి ఏడ్స్ అక్కడ గెలికలు ఫోన్ ఇస్తేనే ఓర్మొస్తారు ముందేమో తినటం లేదని మనం అలవాటు చేస్తాం ఫోన్ ఎప్పుడైతే ఇచ్చావో లాలించడం అదంతా పోయింది ఓర్పు పోయింది అందరికీ ఓర్పు పోయింది అన్నీ రెడీమేడ్ దిగిపోయినాయి ప్రతి చోట సో ఆర్డర్లు ఎవరికి ఎక్కువైపోయింది జొమాటోలో స్విగ్గీలు అమ్మ ఉండేది పోయింది అమ్మ ఉండితే మంచిది ఆయిల్ తెప్పించుకుని సన్న సెగన్ ఉండి ఏదో చేస్తుంది ఆడు నీకు ఎందుకు సుగ్గులో నీకు సప్లై చేసేవాడు పెద్ద హోటల్ నీకు ఎందుకు చేస్తాడు ఆరో చికెన్ ఆడేందుకు ఇస్తాడు పది రోజుల క్రితం ఉన్నా డీఫ్రిజ్లో పడేస్తే తీసేస్తాడు కదా ఇలాంటిది తింటే నువ్వు హెల్త్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అసలు ఎంతసేపు నిద్రపోతున్నారు సర్కార్ ఇంకా లాగా అనుగుణంగా నిద్రపోవడం కోసం సూర్యుడు ఎలా వస్తాడు అస్తమించడం దాన్ని బట్టి మన పని ఉండాలి కానీ వాళ్ళ అమెరికన్ కల్చర్ ప్రకారం రాత్రిపూట పని చేయాల్సి వస్తుంది పోని నిజంగా సాఫ్ట్వేర్ పని ఉన్నాడు మానే అర్థం ఉంది ఈ కుర్రాళ్ళందరూ బ్యాచ్ చూడండి ఇళ్లలో మన పిల్లల్ని చూడండి ఈ ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివి టెన్త్ని చూడండి బ్యాచ్ని రెండింటికి మూడింటికి కూడా సోదేసుకుంటూనే ఉంటారు పదకొండు పన్నెండు దాకా లేరు మరి ఏంటి పరిస్థితి సూర్యుడితో లేచి పనులు చేసి అది రెండోది ఏంటంటే జీవనశైలిలోనే ఇదంతా పోయింది పని చేసే శ్రమకి పంపు కొట్టి కవర్లో నీళ్లు మోసుకొచ్చి కళ్ళపు జల్లి ఇంత దంట్లు తోమి పొగొత్తి యోగా జరిగేటన్ని ఏం లేవు సింపుల్ రెడీమేడ్ వచ్చేసినాయి అన్నీ అంత సుఖమైంది ఫస్ట్ స్ట్రెస్ తీసేసేయాలి దాంతో ఏమవుతుందంటే ఊబకాయ వాళ్ళ ప్రతి వాళ్ళకి నువ్వు చూడు ఆడపల్లైనా మగపల్లైనా బాగా లావు ఉండవు అవసరం సన్నకుండా అమ్మకుండా పొట్ట ఉంటుంది గమనించేవా అంటే మన వైట్ కల్చర్ లో హ్యాబిట్స్ బాడీ పొట్ట ఉంటుంది అంటే కూర తక్కువ అది కూడా మజిల్ ఉండదు వాళ్ళకి అందరికి మజిల్ డిఫ్సిట్టే ఇవాళ దగ్గరికి వెళ్ళాలన్నా ఒకప్పుడు మేము నడిచేళ్ళేవాళ్ళు చాలా దూరం వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే బైక్ తీయాల్సిందే కారు కార్ తీయాల్సిందే సో అలానే రెస్టారెంట్లకి వెళ్ళే కల్చర్ కూడా ఆ శనివారం ఆదివారం నెల దగ్గర హైదరాబాద్లో వంటలు ఎక్కడ లేవు ఒక రెస్టారెంట్కి వెళ్తే ఐదు ఆరు గంటలు కూర్చునే పరిస్థితి కూడా ఉండే కూడా ఉన్నాయి అంత బిజీ అని కార్లన్నీ రోడ్ల మీద ఉంటాయి కదా తెలుసు కదా ప్రతి చోట బయట టేస్ట్లు మరిగిన తర్వాత రోజుకో రెస్టారెంట్ లో వెళ్ళుస్తున్న తర్వాత మన ఇంటికి వస్తున్న తర్వాత ఇది తగ్గిపోయింది తల్లులు జాతపడాలి అలానే మనం తినే కల్చర్లో కూడా ఒకప్పుడు స్వీట్లు వాటి అంటే జుట్టు అంతా ఎందుకు ఉండేది అంతా చెప్తున్నారు ఇదంతా సోది కాదు జుట్టు ఎందుకు ఊడిపోయిందో బలమైన సైన్స్ ఉంది నేను మా అప్ప గతంలో ఒక స్వీట్ తినాలంటే పచ్చి పప్పులు ఇచ్చి ఒలిసిన ఎరిసిన పప్పులు ఇచ్చేవాడు బెల్లం మొక్క పడేసేవాడు ఈ గింజలు వేసుకుంటూ బెల్లం మొక్క తింటాం లేదా ఏంచి ఒక బెల్లం తెచ్చేవాడు స్వీట్ అంటే మినప అప్పటికప్పుడు ఏంచి ఇసిరి అప్పుడప్పుడు తిరగలు ఇసిరి ఆ బెల్లం కలిపేసి పాకం పట్టు లేకపోతే నెయ్యేసి తగ్గట్టు ఇచ్చేవాడు తీసేవాడు నువ్వు కాని రకరకాలు పెట్టేవాడు ప్రసాదాల కింద కూడా శనగలని దద్దోజనాలు ఎన్ని ఎందుకు పెట్టారు అన్ని దేవుడికి డిఫరెంట్ భిన్నమైంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు భిన్నమైన ప్రసాదం భిన్నమైన దుర్వారా కూడా దేవుడు ఉంటుంది కదా సో వాళ్ళ ద్వారా అందుతాయి ఒకళ్ళు దద్దోజు నేను పెట్టారు సో దాని ద్వారా విటమిన్ అందుతుంది పులిహోర పెడితే ఆ విటమిన్ అదంతా అందుతుంది అలా ఉన్న చక్కెర పొంగలి గ్లూకోజ్ ఎనర్జీ చక్కగా సరిపోతుంది ఇలా డిఫరెంట్ ప్రసాదాలు పెట్టుకున్నారు సో ఇవాళ పళ్ళు సరైన లేవు పిల్లల్లో పళ్ళు తినే హ్యాబిట్ లేదు అలానే అన్నీ పోయినాయి ఇవాళ వెన్నపోస ముఖ్యంగా నెయ్యిపోయింది వంటిళ్ళల్లోంచి పెళ్ళిళ్ళలోంచి పోయింది కొన్ని దుర్మార్గ ప్రచార కారణంగా శాచురేట్ ఫ్యాట్లు మానేసి అన్హెల్తీ ఫ్యాట్లు తెచ్చుకున్నారు అన్హెల్తీ పాలియన్ సాక్సిరేటెడ్ ఫ్యాట్లు హైడ్రోజనేటెడ్ ఫ్యాట్లు తీసుకున్నారు అక్కడి నుంచి దరిద్రం బిగినమ్మా సో ఈ జుట్టు ఎందుకు ఎందుకుంటుందమ్మా మరి ఏం చేయాలి చక్కటి సొల్యూషన్ ఉంది సైంటిఫిక్గా ఏంటంటే మనకి శరీరంలో డిహైడ్రోటెస్టోక్స్టిరాన్ అని ఇది ఎక్కువైనప్పుడు డిహైడ్రోటెస్టోస్టెరా ఇది ఒక హార్మోన్ ఇది పెరిగినప్పుడు ఏమవుతుందంటే అంటే డిహైడ్రోటెస్టోస్టిరియాని పెరిగినప్పుడు మన జుట్టు రాలి సో దాన్ని కంట్రోల్ చేయడానికి ఫైబాల్ ఫర్ ఎడక్టైజ్ అని ఒక ఏం చేయమంటుంది ఫైబాల్ ఫర్ ఎడక్టైజ్ అది కనుక పడితే ఇది కంట్రోల్ అయ్యి జుట్టు రావటం ఆగుతుంది దాన్ని కంట్రోల్ చేసేది ఏంటంటే గ్రీన్ టీ ఒకటి గ్రీన్ టీ ఒకటి అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా కనుకొస్తాయి రెండు పసుపు పసుపు చాలా బాగా కనుకొస్తుంది మూడు కొబ్బరి నూనె కొబ్బరి నూనె చాలా అద్భుతంగా కనుకొస్తుంది డైరెక్ట్ ఇన్ టేక్ ఆఫ్ కొబ్బరి నేను అప్లయింగ్ కో రెండు కూడా ఒరిజినల్ది మూడోది గుమ్మడి గింజలు గుమ్మడి గింజల్లో అద్భుతమైన పోషకులలో ఉంటాయి జుట్టుని హెయిర్ని పోషించే న్యాచురల్ బయోటన్ ఉంటుంది అందువిధమా ఇది ఇది కాకుండా ఐదోది ఇప్పుడు ఎడమామి అంటారంటే బే సోయాలో అంటే ఒక బేబీ కార్ లాగా సోయాలో బేబీ సోయా లాగా ఉంటుంది అది మనకు దొరకదు ఇండియాలో దొరకదు కాబట్టి రెండు యూఎస్ నాటిలో ఉంటుంది ఇవి తీసుకుంటే ఫైవల్ఫర్ అడ్వర్టైజ్ పెరుగుతుంది ఫైవల్ఫర్ పెరిగింది పెరిగిందంటే డిహైడ్రోటర్ అని డిహెచ్ని తగ్గిస్తుంది తద్వారా జుట్టు లాస్ ఇది దీనికి బయోటిన్ సప్లిమెంట్ ఒకటి తీసుకోవాలి బయోటిన్ తీసుకోవచ్చు మెయిన్ ఒకప్పుడు కొబ్బరి నూనె రాసేవాళ్ళు కదా ఇవాళ కొబ్బరి నూనె ఉపయోగం చాలా ఉంది కుదుర్ని మనకి స్ట్రాంగ్గా ఉంచాలంటే మన కింద సెబాషియన్ గ్లాండ్స్ అని ఉంటాయి వెంట్రుకల కింద ఆ సెబాషియస్ గ్లాండ్ కింద దాని కింద ఉండే ఆయిల్ లాగా ఒక రకమైన అది కూడా మీడియం చింట్రాక్సెస్ ఆయిల్ ఉంటుంది అది రిలీజ్ చేయాలంటే తల కొబ్బరి రూ రాయడానికి మన సైన్స్ అది మన పెద్దలు తెలియజేశారు ఆ సెబాషియస్ గ్లాండ్స్లో ఉండే శీబం అనే ఒక ఇది ఉంటుంది ఆయిల్ ఉంటుంది ఆ ఆయిల్ మనకు నర్షింగ్ ఉపయోగపడుతుంది ఇవాళ మనం పెట్టే ఫుడ్ ఎక్కడ ఉంది ఆయిల్ ఫ్యాటీ యాసిడ్స్ లేవు సేపం లేక హెయిర్ అంతా ఎండిపోవటం చర్మం ఈ పగిలిపోవటం గిడస చర్మం కాంతివంతం లేదు గమనించారు సావిత్రి లాంటి ఫేస్లు ఎలా వెలుగుతూ ఉండేవి అంజలిదేవి సావిత్రి ఫేస్ లు ఇవాళ హీరోయిన్ మొగా కళాకాంతలు చూసారు మీరు అంటే ఆ మేకప్ తప్ప ఆ జీవం ఎందుకు ఉండదు అంటే వాళ్ళు నెయ్యితో తినేవాడు బాగా ఆ ఫ్యాట్ ఫ్యాట్ ఫేస్ ఊరిని కనిపెట్టచ్చు మన బయటలో కూడా కళకళత నిలుగుతూ ఉంటాయి ఫేస్ చూస్తే మనం కనిపెట్టచ్చు వాడు ఫ్యాట్ తో తీసుకుంటాడు సో ఫ్యాట్ ఎప్పుడైతే దూరం అయితే ఇది జరిగింది శుభ్రంగా నెయ్యి వేసుకోండి కొబ్బరి నూత వంట చేసుకోండి ఇందాక నేను చెప్పాను కదా డైట్లో ఐటమ్స్ ఫుల్గా ఉండేది తీసుకోండి అన్నిటికంటే ముఖ్యం నీళ్లు బాగా తాగాలి సేబం క్రియేషన్ ఇందాక చెప్పిన సేబం అనే ఆయిల్ ప్రొడక్షన్ అది క్రియేషన్ బాగుండాలంటే కోకోనట్ ఆయిల్ బెస్ట్ నాట్ ఓన్లీ అప్లై డైరెక్ట్ కూడా అప్లై చేయాలి కోకోనట్ ఆయిల్లో మందారాయి కానీ ఉసిరితో కానీ చేసిన ఫార్ములు అయితే అద్భుతంగా పనికొస్తుంది ఇంట్లోనే చేసుకోవచ్చు ఇంకా జుట్టు కనుక బ్రహ్మాండం ఉండాలంటే మీకు చిట్కాయ ఏంటంటే మందార చెట్లు ఇప్పుడు మనం పెంచడం మానేసే కానీ ఒక మందార చెట్టు పెంచుకోండి కుంగుడికాయలు పెట్టుకుని మందార ఆకులు దాంట్లో వేసి పెంచకండి బాగా కుంగడికాయలు బాగా పెంచకండి దాంతో తలంటుకోండి జుట్టు ఎట్లా ఉండాలి అట్లా ఉంటుంది పాతరం షీకాయి మరియు షాంపూలు అవాయిడ్ చేయాలి ఇవాళ ఎవడో మా షాంపూ వాడని చెప్పు షాంపూస్ మొత్తం కెమికల్ తీ లిక్విడ్ రాదు కదా నీకు తెలుసు కదా షాంపూ అనేది ఎలా వస్తుంది కెమికల్ కలిపితే వస్తుంది కెమికల్ జుట్టుకి ఎలా సెట్ అవుతుంది చెప్పు నువ్వు ఇన్ని నాశనం చేస్తా పైగా ఇవాళ జుట్టు రంగు జుట్టు రంగు వేస్తే చాలా మంది స్కిన్ క్యాన్సర్ కూడా వస్తుంది అలా మొహం కూడా ఇలా నలబడిపోతుంది గమనించావు జుట్టు రంగు వేస్తా అంటే కెమికల్స్ నువ్వు జుట్టుని రకాల హింసే ఎలా ఉంటుంది అలానే ఏసీ వేస్తావు మళ్ళీ బయటికి వెళ్ళా ఏసీలో దాన్ని తగినంత వేడి కూడా ఉండాలి కదా అది లేదు ప్లస్ తలకు కూడా మాలిష్ చేయాలంటే కొబ్బరి రాసి వద్దటం మాలిష్ చేయడం ఉంటుంది రెండు ఎక్సర్సైజ్ లాంటివి కూడా చేయాలి ఎక్సర్సైజ్ లాంటి ఫిట్నెస్ చేసినప్పుడు కూడా జుట్టు బాగా నిలుస్తుంది బయోటిన్ సప్లిమెంట్స్ అంటే హెయిర్కి కావాల్సింది మెయిన్ బయోటిన్ బయోటెన్ కూడా సప్లిమెంటేషన్ ఏదో ఒకటి తీసుకోండి కోకోనట్ ఆయిల్ ముఖ్యంగా మనం డైట్ చేస్తే డైట్లో బ్రహ్మాండంగా ఉంటుంది అయితే డైట్లో కొంతమంది ఉమ్మనికి డైట్లో ఉండగా కాదు డైట్ నుంచి బయటకు వచ్చినాక వెయ్యిలో ఒకళ్ళిద్దరికి తాత్కాలికంగా హెయిర్ లాస్ అవుతుంది కొంతమందికి అది మెటబాలిక్ షాక్ ఉండే నేచర్ అది వాళ్ళ నేచర్ కారణం అది వెయ్యిలో ఒకళ్ళిద్దరు వాళ్ళు కూడా ఉమ్మనే ఉంటారు నైంటీ పర్సెంట్ జెంట్స్లో జరగదు ఇది ఎవరో అరుదుగా ఉంటాడు అంతే వాళ్ళకి తాత్కాలికంగా బాగా లాస్ వచ్చినట్టు అనిపించినా ఒక నాలుగు నుంచి ఐదు నెలల్లో ఇందాక చెప్పిన బయోటెన్ కోకోనట్ ఆయిల్ కంటిన్యూ చేస్తే చక్కగా మొత్తం వడ్డీతో సహా వస్తుంది సో మన డైట్ లో ఉండగా ఫెయిర్ అనేది బ్రహ్మాండంగా వస్తుంది చాలా స్ట్రాంగ్ ఉంటాయి కుదుళ్ళని చాలా గట్టి పడతాయి నార్మల్ అందరూ చదువుతారు వంద వంద మంది అసలు హెయిర్ లాస్ అనేది లేదండి అని చాలా తక్కువ మంది డైట్ అయిపోయిన తర్వాత మాకు ఈ ప్రాబ్లం అది కూడా ఉమెన్లో లో చెప్తారు వాళ్ళకు కూడా తిరిగి వస్తారు లాస్ బాగా అవుతుంది అన్నప్పుడు విఆర్కే డైట్ చేస్తే దీనికి ఒక స్పెషల్ డైట్ వెంటనే అసలు వెంటనే ఎర్లాస్ అయిపోతుంది విఆర్కే డైట్ మొదలెట్టే వెంటనే మీరు గమనించుకోండి రోజు అంత అవుతుంది మీకు మూడో రోజు నుంచి నాలుగో రోజు రిపోర్ట్ చెప్తారు విఆర్కే డైట్ అనేది హెయిర్ లాస్ అద్భుతమైంది అంటే ఇక్కడ మన ప్రోటోకాల్ భాగంగా రామకృష్ణ వెళ్తారే వస్తే ప్రోటోకాల్ హెయిర్ లాస్ వేరే ప్రోటోకాల్ కూడా ఉంటుంది ఇక్కడ కొన్ని ఆయిల్స్ కూడా ఒక ఆయుర్వేదిక్ ఫార్మాలో ఒకటి చేసిన కూడా బాగా పనిచేస్తుంది అది అందరం అందరం అసలు చాలా అద్భుతం నిదర్శనం దానికి చాలామంది అది అది ఆప్షన్ అది డైట్తో సంబంధించిందని కూడా కాదు చక్కటి ఇన్ఫర్మేషన్ సార్ నిజంగా హెయిర్ ఫాల్ కూడా డైట్ ఉంది హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది హెయిర్ లాస్ ఎందుకు అవుతుందంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు కొన్ని రకాల ఎంజైమ్స్ ఉంటాయి వాటి అవి లేకపోవడం వల్ల అని వాటిని తీసుకోవచ్చు సో రకరకాల సప్లిమెంట్స్ కూడా ఉన్నాయని చక్కటి ఇన్ఫర్మేషన్ అండి హెయిర్ ఫాల్ లేనిది ఎవరికి చెప్పండి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ సార్ ధన్యవాదాలు